నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. మీకు విషయం తెలుసా? హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ జంక్షన్ వద్ద యావరేజ్గా ఒక గంటకి ముప్పై వేలకు పైగా వాహనాలు ప్రయాణిస్తుంటాయి. హైదరాబాద్లోని one of the busiest junction ఇది. ఇలాంటి ఒక జంక్షన్పై రేవంత్ రెడ్డి సర్కారు ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకుంది. ఇది గనక అమలైతే ఇక జంక్షన్ జామ్ అవ్వడాలంటూ ఉండవు. జామ్ జామ్ అంటూ flyover మీద దూసుకు వెళ్ళిపోవడమే కాదు, అండర్ పాస్లో జంక్షన్ను స్లిప్ కొట్టేయచ్చు. నడుచుకుంటూ వెళ్తానంటే అండర్ పాస్ ఉండనే ఉంది. ఇక మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే కేబీఆర్ జంక్షన్ చుట్టుప్రక్కల రూపురేఖలు రానున్న కొన్నేళ్లలో పూర్తిగా మారిపోనున్నాయి. హైదరాబాద్లో ట్రాఫిక్ కష్టాలు ఎలా ఉంటాయో అందరికీ బాగా తెలుసు. పీక్ టైంలో రోడ్డు మీదకు రావటమే తప్ప అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. మన కర్మకాలి ఒక చినుకుగాని పడిందంటే రోడ్ల స్థానంలో చెరువులు, ఆ చెరువులో మన ఇక్కట్లు, అబ్బో వర్ణనాతీతంగా ఉంటుంది వ్యవహారం. ట్రాఫిక్తో ప్రత్యక్ష నరకం చూపే జంక్షన్లు కొన్నున్నాయి హైదరాబాద్లో. పీక్ టైంలో అయితే ఆ జంక్షన్ల వద్దే మన పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. కేబీఆర్ పార్క్ జంక్షన్ నుండి దాని చుట్టుప్రక్కల అన్ని జంక్షన్ల వద్ద ట్రాఫిక్ కష్టాల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అనాలనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైనే ఫోకస్ పెట్టింది Revanth and co team. K B R park చుట్టుప్రక్కల ఆరు జంక్షన్ల రూపురేఖలు మారిపోనున్నాయి. దాదాపు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలతో దాని అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. ఈ జంక్షన్ల వద్ద ఆధునీకరణ అనేది రెండు ప్రాజెక్ట్స్గా చేయనున్నారు. Hyderabad city innovative transformative infrastructure ప్రాజెక్టులో భాగంగా ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో జంక్షన్ ఆధునీకరణ పనులకు సర్కారు ఆమోదముద్ర వేసింది. ఇవి రెండు ఫేజ్లలో జరుగుతాయని చెప్పాను కదా. ఫేజ్ వన్లో నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లతో Jubilee Hills checkpost junction, K B R entrance junction అభివృద్ధి చేయనున్నారు. ఇందులో రెండు ఫ్లైఓవర్లు, మూడు అండర్ పాస్లు నిర్మిస్తారు. అలాగే సెకండ్ ఫేజ్లో నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలతో road number forty five junction, Film Nagar, Maharaja Agrasen, cancer hospital జంక్షన్లలో development works జరుగుతాయి. ఈ సెకండ్ ఫేజ్లో నాలుగు ఫ్లైఓవర్లు, నాలుగు అండర్ పాస్లు అభివృద్ధి చేయనున్నారు. ఈ నిర్మాణాల వల్ల జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ నుంచి హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్, యూసఫ్గూడ ప్రాంతాలకు వెళ్లే వారికి ట్రాఫిక్ కష్టాలు సమూలంగా తొలగిపోతాయని జీహెచ్ఎంసీ చెప్తోంది. కేబీఆర్ పార్కు చుట్టూ నిర్మించే ఫ్లైఓవర్లు, అండర్ పాస్లతో పాటు సబ్వేలను కూడా నిర్మించనున్నారు. ఈ ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్లే వారి సంఖ్య కూడా భారీగానే ఉంటుంది. అది నడుచుకుంటూ వెళ్లే వారి వల్ల ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ వల్ల నడుచుకుంటూ వెళ్లే వారికి కష్టాలు రాకుండా ఈ సబ్వేలను ప్లాన్ చేశారు. ఇక ఈ ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు ఎలా నిర్మిస్తారు అన్నది ఒక్కసారి చూద్దాం.
Jubilee Hills check post జంక్షన్లో వై ఆకారంలో అండర్ పాస్ నిర్మించనున్నారు. రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నుంచి కేబీఆర్ యూసఫ్ గూడ వైపు అండర్ పాస్ మార్గం ఉండనుంది. ఇక కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ జంక్షన్ నుంచి రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ వరకు నాలుగు వరుసల్లో flyover నిర్మించనున్నారు. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వరకు రెండు వరుసల అండర్ పాస్ను నిర్మిస్తారు. కేబీఆర్ ఎంట్రన్స్ నుంచి పంజాగుట్ట వైపు మూడు వరుసల అండర్ పాస్ నిర్మిస్తారు. ఇక ఫిలిం నగర్ జంక్షన్లోనూ రెండు వరుసల్లో అండర్ పాస్లు అలాగే ఫ్లైఓవర్లను కడతారు. ఇక రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ జంక్షన్లో ఓ అండర్ పాసు, మరో flyover రాబోతున్నాయి. ఇది సెకండ్ ఫేజ్లో వస్తుంది. ఇక చూసుకుంటే చెక్ పోస్ట్ నుంచి ఫిలిం నగర్ వైపు రెండు వరుసల్లో అండర్ పాసులు వస్తున్నాయి. అలాగే మహారాజా అగ్రసేన్ జంక్షన్ వద్ద రెండు వరుసల్లో అండర్ పాసులు, flyover వస్తోంది. అలాగే క్యాన్సర్ ఆసుపత్రి నుంచి ఫిలిం నగర్ వైపు ఒక అండర్ పాసు, ఫిలిం నగర్ నుంచి రోడ్ నెంబర్ ట్వెల్వ్ వైపు రెండు వరుసల్లో flyover రావాలని నిర్ణయించారు. క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ వద్ద కూడా అండర్ పాస్లను నిర్మించాలనుకుంటున్నారు. ఇక చూసుకుంటే కేబీఆర్ పార్క్ నుంచి మహారాజా అగ్రసేన్ జంక్షన్ వైపు రెండు వరుసల్లో అండర్ పాస్లు నిర్మాణమవుతున్నాయి. అలాగే అగ్రసేన్ జంక్షన్ నుంచి రోడ్ నెంబర్ టెన్ వైపు రెండు వరుసల్లో పై వంతెన అందుబాటులోకి తీసుకొస్తారు. ప్లానింగ్ అయితే అద్దిరిపోయింది. ఈ వరుస నిర్మాణాలతో కేబీఆర్ పార్కును సెంట్రల్గా చూసుకుని దాని చుట్టుప్రక్కల అన్ని జంక్షన్ల రూపురేఖలు పూర్తిగా మారిపోతాయి. ఇవి చెప్పినవన్నీ చెప్పినట్టు చేస్తే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతమంతా కొత్తగా దర్శనమిస్తుంది. ఎటు చూసినా ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, అబ్బో ఆ కథే వేరుగా ఉంటుంది. నిజంగా ఇదంతా జరిగితే ఎంత బాగుంటుందో కదా. జూబ్లీ హిల్స్ నుండి మాదాపూర్ సైడ్ వెళ్ళాలన్నా, అటు నుండి ఇటు రావాలన్నా, అలాగే పంజాగుట్ట సైడ్ వెళ్ళాలన్నా ఇక ట్రాఫిక్ కష్టాలంటూ ఉండవు. రయ్యి రయ్యమని దూసుకుపోవడమే ఉంటుంది. చూద్దాం మరి ఇది ఎంతవరకు జరుగుతుంది, ఎంత తొందరలో కార్యరూపం దాలుస్తుంది అనేది.